నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమ్మ, మీ అందరికీ ప్రభు నా పేట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట ద్వారా ప్రభువుని స్తుతిద్దాం, దేవుని నామాన్ని, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. రాత్రంతా కాచి కాపాడినారు ప్రభా, దుష్టు నుంచి కాపాడినారు, పీడకలలు రాకుండా దేవా ఎటువంటి ప్రమాదం హాని లేకుండా మాకు ఇచ్చినటువంటి మంచి నిద్రను బట్టి, కాపుదలను బట్టి స్తోత్రాలు నాయన. మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు దేవా. పాట ద్వారా మీరు స్నేహించినట్టుగా, వాక్యాన్ని ధ్యానించినట్టుగా మాతో మాట్లాడు ప్రభా. దేవా మాతో కూడా ఉండమని, ఎవరైతే కార్యక్రమం హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని సమస్త మహిమాఘనత మీకే ఆరోపిస్తూ త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకం నుంచి 164, దేవునికి మహిమ యుగ యుగములకు కలుగునుగాక అనే పాట ద్వారా మనం ప్రభుని స్తుతించుకుందాం. దేవునికి మహిమ, దేవునికి మహిమ, యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక, దేవునికి మహిమ, దేవునికి మహిమ. దేనికి దేవుడు శిల్పియు నిర్మాణకుడు, దేనికి దేవుడు శిల్పియు నిర్మాణకుడు, దానికి మనలను వారసుల చేసే, దానికి మనలను వారసుల చేసే, వందనములను చెల్లించము, వందనములను చెల్లించము. దేవునికి మహిమ, దేవునికి మహిమ, యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక, దేవునికి మహిమ, దేవునికి మహిమ. నిలవరమైనది మనకిల లేదని, నిలవరమైనది మనకిల లేదని, వల్లభుడు స్థిరపరచెను పరమందు, వల్లభుడు స్థిరపరచెను పరమందు, చెల్లించి స్తుతులను పూజింతుము, చెల్లించి స్తుతులను పూజింతుము. దేవునికి మహిమ, దేవునికి మహిమ. యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక. దేవునికి మహిమ, దేవునికి మహిమ. సీయోను పురముకు దేవుని నగరుకు, సీయోను పురముకు దేవుని నగరుకు సొంపుగా తెచ్చెను తన కృప ద్వారానే, సొంపుగా తెచ్చెను తన కృప ద్వారానే. స్తోత్ర గీతములను పాడెదము, స్తోత్ర గీతములను పాడెదము. దేవునికి మహిమ, దేవునికి మహిమ. యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక. దేవునికి మహిమ, దేవునికి మహిమ. పరదేశులుగా మనలను చేయక, పరదేశులుగా మనలను చేయక, ప్రభుని ఇంటికి వారసులు చేసి, ప్రభుని ఇంటికి వారసులుగా చేసి, పాడి పొగడెదము మన ప్రభుని, పాడి పొగడెదము మన ప్రభుని.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక దేవునికి మహిమ, దేవునికి మహిమ. శుద్ధ సువర్ణముతో అలంకరింపబడిన, శుద్ధ సువర్ణముతో అలంకరింపబడిన ముత్యాల గుమ్మముల పురమందు చేర్చెను, ముత్యాల గుమ్మముల పురమందు చేర్చెను. ముదమారగను ప్రణుతింతుము, ముదమారగను ప్రణుతింతుము. దేవునికి మహిమ, దేవునికి మహిమ. యుగ యుగములకు కలుగునుగాక, యుగ యుగములకు కలుగునుగాక దేవునికి మహిమ, దేవునికి మహిమ. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేటి లేఖన భాగం మార్కు సువార్త 12:28 నుంచి 34. మార్కు సువార్త 12 అధ్యాయము 28 నుంచి 34 వరకు చదువుకుందాం.
శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయనను అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ దేవుడు, అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పిన శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి. ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడని నీవు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేనూ బలుల కంటేనూ అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరం ఇచ్చినని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. ఆ తర్వాత ఎవడనో ఆయన ఏ ప్రశ్నయో అడుగా తెగింపలేదు. నేటి వాక్యం అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. మార్కు 12:34. నేటి అంశము సౌమ్యమైన ఒప్పింపు. వర్తమానంలోకి వెళ్దాం. బట్టల దుకాణంలోనైనా, కార్ల షోరూంలోనైనా, లేదా ఫోన్ల విషయంలోనైనా అధిక ఒత్తిడితో అమ్మకాలు చేసేవారి పట్ల నేను ప్రతికూలంగా స్పందిస్తాను. యేసును రక్షకుడిగా విశ్వసించే నిర్ణయాన్ని తీసుకోవాలని ఒత్తిడి చేసే క్రైస్తవుల పట్ల అవిశ్వాసులు కూడా ఇదే విధంగా స్పందించవచ్చు. మన ప్రభువు మనకు ఒక ఉత్తమమైన మార్గాన్ని చూపించాడు. ఆయన ఓపికగా సత్యాన్ని బోధించారు. ఉద్దేశపూర్వక అవిశ్వాసం యొక్క తీవ్రమైన పరిణామాలను స్పష్టంగా ప్రకటించాడు మరియు రక్షణ కోసం తన వద్దకు రావాలని తప్పిపోయిన వారిని ప్రేమగా ఆహ్వానించాడు. ఆయన ఎప్పుడూ ఎవరిని మోసం లేదా బలవంతం చేయలేదు. నిజాయితీతో కూడిన ప్రశ్నతో యేసు వద్దకు వచ్చిన శాస్త్రి ప్రభు ఇచ్చిన జవాబుతో సంతోషించాడు. మార్కు 12:28-34. తన తోటి వారిలో చాలామందిలా కాకుండా అతను యేసుని ఎంతగానో ఆరాధించాడు. ఇక అతను చేయవలసిందల్లా యేసును మెస్సయ్యగా అంగీకరించి ఆయనపై నమ్మకం ఉంచడమే. నీవు దేవుని రాజ్యానికి దూరంగా లేవు అని చెప్పి ప్రభు అతన్ని ప్రోత్సహించాడు. వచనం 34. ఆ శాస్త్రి యేసుపై విశ్వాసంతో ఆ అడుగు వేశాడో లేదో మనకు తెలియదు, కానీ చెప్పవలసిందంతా చెప్పబడింది మరియు ఆ నిర్ణయం తీసుకోవలసింది ఆ శాస్త్రి మాత్రమే. మనం యేసు మాదిరి నుండి నేర్చుకోవచ్చు. ప్రజలు రక్షణ పొందటానికి ఏమి చేయాలో స్పష్టంగా చూడగలిగేలా ప్రేమతో సత్యాన్ని చెప్పడమే మన పాత్ర. ఒక వ్యక్తి క్రీస్తును విశ్వసించేలా ప్రేరేపించడం ద్వారా దేవుని ఆత్మ మిగిలిన పనిని చేస్తుంది. ప్రజలను నమ్మేలా మనం చేయలేము, కానీ వారు యేసు గురించి వినేలా మనం చేయగలం. ఆ కథను చెప్పటం నాకు చాలా ఇష్టం. దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం ఆనందకరం. ప్రతిసారి నేను చెప్పినప్పుడు అది మరింత అద్భుతంగా, మధురంగా అనిపిస్తుంది. మీరు ఒక వ్యక్తిని క్రీస్తుకు పరిచయం చేయగలరు, కానీ మీరు అతన్ని నమ్మేలా చేయలేరు. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, స్తోత్రాలు నాయన. ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా. దేవా, ఒక శాస్త్రి యేసయ్య వద్దకు వచ్చి మరి ఆయన అడిగిన ప్రశ్నలకి మరి ప్రభువారు ఇచ్చిన జవాబులు ఆయనకి నచ్చినాయి. ప్రభుని, దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో ప్రేమించాలి. మొదటి ఆజ్ఞ. రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. నీవు దేవుని రాజ్యానికి దూరంగా లేవు అని ప్రభువారు ఆ శాస్త్రితో చెప్పినారు. దేవా, బలవంతంగా ఎవరిని కూడా ఒప్పించలేము. ఇది మత మార్పిడి కాదు, మనస్సు మార్పు, మారు మనస్సు.
సత్యాన్ని చెప్పటమే మా పని. అది వినటం వినకపోవడం, మిమ్మల్ని ప్రభువుగా వారు స్వీకరించటం స్వీకరించకపోవడం అది వారి పని. దేవా, మా పని మేము బాధ్యతాయుతంగా చేయటానికి కృపను దయచేయండి. సత్యాన్ని మేము బోధించేవారగా, సువార్తను ప్రకటించే వారంగా ఉంటాం, కృపను దయచేయండి. దేవా, యేసయ్య నమ్ముకుంటే, మిమ్మల్ని నమ్ముకుంటే పరలోకం, రక్షణ లేకపోతే నరక శిక్ష. దేవా, వారు సత్యాన్ని తెలుసుకున్నాం, కృపను దయచేయండి. ప్రభువా, ఎవరైతే ఈ కూడికి హాజరయ్యారో వాని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, షేర్, COMMENT చేశారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభు. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు, లైక్, COMMENT, షేర్ చేయని వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయండి. ప్రభా, మాకు అనేకమైన సమస్యలు ఉంటున్నాయి, ఆరోగ్యపరమైనవి, ఆర్థికపరమైనవి, చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో. దేవా, మా సమస్యలన్నీ కూడా మీరే పరిష్కరించండి తండ్రి. మా లోటు మీరే పూడ్చండి ప్రభా. దేవా, ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని ఫలోరాయనటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.